జాక్వెలిన్కు బాలీవుడ్లో మంచి క్రేజ్ ఉంది. బోల్డ్ బ్యూటీగా, హాట్ నటిగా జాక్వెలిన్కు బాలీవుడ్లో ఫుల్ క్రేజ్ అయితే ఉంది. సల్మాన్తో కిక్, రాధే అంటూ జోడీ కట్టి బాగానే పాపులర్ అయింది ఈ భామ. అయితే ఇక ఈ భామ తెలుగు ప్రేక్షకులు కూడా సుపరిచితురాలే. ప్రభాస్ సాహో సినిమాలో ఒక ప్రత్యేక గీతంలో నర్తించింది. అయితే శ్రీలంక భామ ఇప్పుడు పూర్తిగా ఒక తెలుగు సినిమా, తెలుగు దర్శకుడితో పనిచేసేందుకు టైం వచ్చినట్లుగా తెలుస్తోంది. పేపర్ బాయ్ సినిమాతో దర్శకుడుగా జయశంకర్కు వచ్చిన పేరు అందరికీ తెలిసిందే. తొలి ప్రయత్నమే అయినా అంత ఎమోషనల్గా, అంత కన్విన్సింగ్గా ప్రేమ కథను చెప్పిన తీరుకు అంతా ఫిదా అయిపోయారు. సంతోష్ శోభన్కు పేపర్ బాయ్ ఎంత మంచి పేరు తెచ్చిందో మనందరికీ తెలిసిందే. సంగీత దర్శకుడుగా భీమ్స్కి ఈ సినిమాతో మంచి పేరైతే వచ్చింది. అలాంటి ఒక సున్నితమైన కథను చక్కగా హ్యాండిల్ చేసిన జయశంకర్ ప్రస్తుతం ద్వితీయ విఘ్నాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నాడట. కాన్సెప్ట్ మీద తీసిన అరి మూవీ అన్ని విఘ్నాలను దాటుకుని జూన్లో వచ్చేందుకు రెడీగా ఉంది. ఇప్పటికే అరి మూవీని ఎండమూరి వెంకయ్యనాయుడు వంటి మహానుభావులు వీక్షించి మెచ్చుకున్నారు. ఎన్నికల హడావిడి తగ్గిన తరువాత ఈ చిత్రం థియేటర్లోకి వస్తుందని తెలుస్తోంది. ఈ విషయం పక్కన పెడితే జయశంకర్ మూడో ప్రాజెక్టు మీద ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. జయశంకర్ ఒక లేడీ ఓరియంటెడ్ ప్రాజెక్ట్ చేస్తున్నాడని, అందులో నయనతారను హీరోయిన్గా అనుకుంటున్నారని టాక్ వస్తోంది. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్లోకి జాక్వెలిన్ను తీసుకుందామని, ఆమె అయితే సౌత్ నార్త్లో ప్రాజెక్ట్కి మరింత క్రేజ్ వస్తుందని దర్శక నిర్మాతల ఆలోచనట. మరి ఈ ప్రాజెక్ట్ మీద అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎప్పుడు వస్తుందో వెయిట్ చేయాల్సింది.